Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఈరోజు వాగ్దానంగా కీర్తనల గ్రంథం 45వ కీర్తన 7వ చరణాన్ని మనం చూస్తే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెల్లికాండ్ర కంటే హెచ్చించున్నట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించుచున్నాడు. కోరహు కుమారులు ఈ కీర్తనని రచిస్తూ వారు చెప్తున్నారు, దేవుడు నీ చెలికాండ్ర కంటే నిన్ను హెచ్చించుచున్నాడు అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. నీవు నీతిని ప్రేమించుచున్నావు, భక్తిహీనతను ద్వేషించుచున్నావు అనేటువంటి మాటను భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈనాడు సమాజం అంతా కూడా భక్తిహీనతను ప్రేమిస్తూ నీతిని ద్వేషించేవారుగా మనం లోకంలో, సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు నీతిని ప్రేమించేటువంటి వాడు. దేవుని బిడ్డలు కూడా ఏం చేయాలి? నీతిని ప్రేమించేవారుగా ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. కనుక మనము నీతిని ప్రేమించాలి. భక్తిహీనులను అంటున్నాడు ఇక్కడ. ఇక్కడ మనం గమనించగానే భక్తిహీనులు దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు భక్తిహీనత అనగా భక్తి లేదని కాదు, కానీ భక్తి సరిపడినంత లేదని. మన జీవితంలో దేవుడు ఆశించినంతగా మన జీవితంలో భక్తి కనపరచలేకపోతున్నాం. ప్రభువుని నీ నుండి ఆశిస్తున్నటువంటి భక్తి జీవితాన్ని నువ్వు కనపరచలేకపోతున్నావు. ఏదో మందిరానికి వెళుతున్నాను, వస్తున్నాను, ఆదివారం వెళుతున్నాను, వస్తున్నాను అన్నట్లుగా ఉంది, కానీ నీ జీవితంలో దేవునితో సత్సంబంధం లేనటువంటి వ్యక్తిగా, దేవునికి దగ్గరగా లేనటువంటి వ్యక్తిగా, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే దేవుని దగ్గరికి వచ్చేటువంటి వ్యక్తులుగా మనం ఉంటున్నామేమో. అందుకని అంటున్నాడు, భక్తిహీనులను ద్వేషించున్నాడు. దేవుడు భక్తిహీనతను గూర్చినటువంటి విషయాలను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. డాక్టర్ గారు చూసి రక్తహీనత ఉంది అంటాడు. రక్తహీనత అంటే ఏంటి? రక్తం లేదని కాదు. రక్తం లేకపోతే మనం చనిపోతాం. కానీ ఉండవలసినటువంటి పర్సంటేజ్ మన బాడీలో లేదని అర్థం. ఎనిమిక్గా ఉన్నావు అనేటువంటి మాటను చెప్పినప్పుడు రక్తం నీకు ఉండవలసినంత శాతం లేదమ్మా, అందుకని కొంచెం ఈ ట్యాబ్లెట్స్ వాడండి, ఈ ఫ్రూట్స్ తీసుకోండి అని చెప్పి వైద్యులు సలహా ఇస్తుంటారు. దేవుడు కూడా అంటున్నాడు, భక్తిహీనులైనటువంటి వారు, వారు నీతిని ద్వేషించి వారు ఏం చేస్తున్నారు? భక్తిహీనులైనటువంటి వారు నిన్ను దేవుడు హెచ్చించాలని అనుకుంటున్నాడు. అయితే నువ్వు నీతిని ప్రేమించకుండా భక్తిహీనతను ప్రేమించటం బట్టి. అందుకనే నాడు ఏదో ప్రార్థనకి వెళ్ళాము, వచ్చాము, మొక్కుబడిగా నామకార్థత అనేటువంటిది ఎక్కువగా అయిపోతూ ఉంది. వారి జీవితాల్లో మనం చూస్తున్నప్పుడు ప్రార్థన లేమి కనబడుతూ ఉంది అనేక సంఘాల్లో. దేవుని యొక్క సన్నిధికి వస్తున్నాను అనుకుంటున్నాడు, కానీ దేవుని సన్నిధిలో ఉండలేనటువంటి పరిస్థితి, దేవుని సన్నిధిని అనుభవించలేనటువంటి పరిస్థితి, అదే భక్తిహీనత. దేవుని సన్నిధిలోనికి వచ్చినటువంటి నీవు ప్రభు నాతో ఏం మాట్లాడినై ఉన్నాడు, తన దాసుని ద్వారా నాతో ఏం మాట్లాడతాడో అని నువ్వు సిద్ధపడి వచ్చినప్పుడు భక్తి శ్రద్ధలతో దేవుని స్వరం కొరకు నువ్వు కనిపెడతావు. అది భక్తి. కానీ ఎప్పుడవుతుంది మందిరం సమయం అని ఆలోచన చేస్తున్నావు అంటే అది భక్తిహీనత. ఒకసారి ఆలోచన చేయి. దేవుడు నీ చెలికాండ్రి కంటే నిన్ను హెచ్చించాలనంటే నువ్వు భక్తిహీనతను ద్వేషించి నీతిని ప్రేమించినప్పుడు నీ జీవితంలో నువ్వు హెచ్చించబడతావు. దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశపడతా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ చెలికాండ్ర కంటే నిన్ను హెచ్చించేటువంటి దేవుడు నీ జీవితంలో ఆనంద తైలముతో నిన్ను నింపేటువంటి వాడుగా ఉన్నాడు. ఆనంద తైలముతో నీ జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని ఆయన నెలకొల్పాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. కనుక ప్రభువుకి నువ్వు అప్పగించుకొని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రభువా విశ్వసించి నువ్వు ప్రార్థించినప్పుడు నీ జీవితంలో ఆనంద తైలంతో నిన్ను అభిషేకించి నీ చెలికాండ్రందరికంటే నిన్ను హెచ్చించేవాడుగా ఉన్నాడు. భక్తిహీనతను విడిచిపెడదాం, దేవుని వైపు చూద్దాం, దేవుని కృపలో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడానికి స్తుతులు. ఇదిగోనైనా మేము భక్తిహీనతను ద్వేషించి నీతిని ప్రేమించేవారుగా ఉన్నప్పుడు మా చెల్లి కాండ్ర కంటే మేము హెచ్చించబడతామని నువ్వు తెలియజేస్తావు. నైనా మరి హెచ్చు ఎక్కడి నుంచో రాదు, నీ యొక్క సన్నిధి నుంచే మాకు వస్తుంది కనుక నీ వైపు చూస్తూ ముందుకు సాగే కృపను దయచేయండి. నైనా నీ వైపు మేము చూసినప్పుడు మాకు వెలుగు కలుగుతుంది, మా జీవితాలు దీవెన పొందుతాయని నీ వాగ్దానాలు, నీ వాక్యం ద్వారా నువ్వు మాతో మాట్లాడిన మాటలకే నీకు స్తోత్రాలు. ఇదిగో నీ ప్రియబిడ్డలందరినీ చేతుల్లో పెడుతున్నాం. ఈ దిన దీవులతో వారిని నింపండి, నీ ఆశీర్వాదంతో వారిని బలపరిచి నీ కృపలో వర్ధల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.